రైతు కార్యాచరణ సమితి సభ్యులు.
ఈరోజు జాతీయ పార్టీ ఆక్వా రైతు సమస్యల మీద దృష్టి సారించడం శుభపరిణామం అని చెప్పాలి. ఇందాక నుంచి చాలామంది సోదరులు మాట్లాడారు. ఆక్వా రైతులకి ఉన్న సమస్యలు ఉత్తు ఫీడు, కరెంట్ అంటే అవి రెండు మాత్రమే కాదు, చెరువులు లీజు కాంచి మొదలెడితే వాళ్ళు సరుకు అమ్ముకునేదాకా అడుగడుగునా సమస్యలే. చెరువు లీజు లక్ష యాభై వేలకు కూడా చేరిన ప్రదేశాలు కొన్ని ఉన్నాయి. అలాగే ఇప్పుడే సోదరులు చెప్పినట్టు కరెంటు విషయంలో ఐదు లక్షలు ఆరు లక్షలు కట్టవలసిన పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా నాణ్యమైన సీడు దొరక్క అప్పులు చేసి తీసుకొచ్చిన ఆ చెరువు బతక్క మధ్యలోనే రైతు విరమించుకోవాల్సిన అన్ని చెబుతూ పోతే అనేక రకాల సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా కోల్డ్ స్టోరేజ్ ఇలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు రైతు సోదరుల వారు పండించిన సరుకు నిల్వ చేసుకుంటానికి, ఎందుకంటే వేరే ప్రొడక్ట్స్ అన్నీ వేరు, కూరగాయలు అవన్నీ, ఈ ఆక్వా ప్రొడక్ట్ అనేది వెరీ పెరిషబుల్ కాబట్టి దీనికి ఈ కోల్డ్ స్టోరేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని ఫిషరీస్ డిపార్ట్మెంటే మెయింటైన్ చేయాలి. ఎందుకంటే అది కొంతమంది చేతుల్లో ఉండిపోవడం వల్ల రైతులకు ఎటువంటి ఉపకారం కలగట్లేదు. అదేవిధంగా ఇప్పుడు మనందరం చా ఆక్వా ఎక్స్పోర్ట్లో ఎనభై నుంచి తొంభై శాతం అన్నీ ఎక్స్పోర్ట్ మీద ఆధారపడిపోయాం. ఇంతకాలం మనందరం నిర్లక్ష్యం చేసింది ఏంటంటే కేవలం ఈ రొయ్యలు సాగు చేస్తున్నారు, వాటిని ఏం చేస్తారంటే రొయ్యలు ఎగుమతి చేస్తారు అన్న దగ్గర ఆగిపోయింది. మనం డొమెస్టిక్ మార్కెట్ మీద మనం ఎవరూ కాన్సన్ట్రేట్ చేయలేదు. ప్రపంచంలో ఏ వస్తువు తయారైనా ఆ వస్తువుకి మార్కెట్ ఎక్కడ అంటే భారతదేశం. అది వంద రూపాయల వస్తువు ఉండే వంద కోట్ల రూపాయల కారు ఉండి, అలాంటప్పుడు రొయ్యల్ని భారతదేశంలో ఎంతవరకు వినియోగిస్తున్నారంటే దానికి సమాధానం లేదు. ఎందుకంటే విదేశాలు మన వస్తువులను కొంటున్నాయంటే అందులో నాణ్యత ఉంది, అందులో పోషకాహార విలువలు ఉన్నాయి కాబట్టి విదేశాలు కొంటున్నాయి. మరి అలాంటి నాణ్యత పోషకాహార విలువలు ఉన్న రొయ్యల్ని మన దేశంలో ఏమన్నా వినియోగిస్తున్నామంటే దానికి సమాధానం లేదు. పదకొండు వందలు పెట్టి మనం మటన్ కొనుక్కుంటాం, కానీ కేజీ రొయ్యలు రెండు వందల ఇరవై రూపాయలు. కొన్ని పప్పు అర కేజీ పోనీ రెండు కేజీలు రొయ్యలు తీసుకుందాం అనుకోండి, నాలుగు వందల నలభై రూపాయలు. నాలుగు వందల నలభై రూపాయలకే నీకు మంచి పోషక విలువలు జరుగుతున్న రొయ్యలు మనం పండిస్తుంటే ఇక్కడ మనం కొనుక్కోగలం. కానీ మన ప్రజలకి వాటి మీద దృష్టి ఉండదు, మటనే కొనుక్కోవాలి, రెడ్ మీటే తినాలి. మనం ముందు వినియోగించడం మొదలెడితే ఎవరో ట్రంప్ సుంకం వేసాడని ఇంకో దేశం మీద ఇంకో దేశం మనం పూర్తిగా ఎగుమతుల మీద ఆధారపడిపోయాం. మన డొమెస్టిక్ మార్కెట్, భారతదేశం అంతా డొమెస్టిక్ మార్కెట్ మీద ప్రభుత్వాలు, రైతులు, అట్ the same time ప్రజలు కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. రొయ్యలు తినడం వల్ల ఆరోగ్యం, మంచి పోషక విలువలు ఉంటుందన్న విషయాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళగలగాలి. అదేవిధంగా ఇంకో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇదేదో ఒక రోజులో జరిగిపోయేది కదా రొయ్యల చెరువు అన్నది. రొయ్యలు మధ్యలో ట్రేడర్స్ కొంటున్నారు, కంపెనీ వాళ్ళు వెంటనే అమౌంట్ ఎవరు కాబట్టి ట్రేడర్స్ గట్టు మీద అమౌంట్ ఇచ్చి కొని దాన్ని కంపెనీలకు వేస్తున్నారు. ఇక్కడ ఇటీవల కాలంలో జరుగుతున్న అతి ముఖ్యమైన ఇబ్బంది ఏంటంటే చాలామంది పాపం కలకటాకి ఎక్స్పోర్ట్ చేసిన వాళ్ళు, కేరళకి ఎక్స్పోర్ట్ చేసిన వాళ్ళు అక్కడ వాళ్ళు మోసాలు చేయడం వలన పదిహేను కోట్లు ఇరవై కోట్లు భీమవరంలోనే నష్టపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మరి ఒక జాతీయ పార్టీగా ఇలాంటి విషయాలన్నీ కూడా కాన్సన్ట్రేట్ చేసి అందరికీ, రైతులకి, ట్రేడర్లకి అందరికీ బాసటగా నిలవాలని, అదేవిధంగా మనందరం కూడా డొమెస్టిక్ మార్కెట్ మీద పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయాలని, రొయ్య యొక్క పోషక విలువల గురించి ప్రజల్లో మనం ప్ర ప్రచారం చేయాల్సిన అవసరం ఉందన్న విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.